హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి స్వీట్ కార్న్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. అర కేజీ రైస్కి ఒక స్వీట్ కార్న్ పొత్తు అయితే సరిపోద్ది. మనం గింజలు రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీలు వేసుకునే మసాలా దినుసులు, అలాగే జీడిపప్పు పలుకులు, యాలకులు, లవంగాలు, ఇవన్నీ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి, లేని వారు మందపాటి గిన్నె అయితే సరిపోద్ది. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని ముందుగా మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. ముందు ఇవి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్వీట్ కార్న్ గింజలను ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు వేసి ఇవి కూడా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇవి కూడా కొంచెము మగ్గనిచ్చిన తర్వాత మనము ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా మరగనివ్వాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా మూడు విజిల్ వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో tasty tasty sweet corn biryani ready అయిపోయిందండి. దీనిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ కానీ చికెన్ ఫ్రై కానీ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే పెరుగు చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఇది కూడా ట్రై చేసి ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పండి. అంతేనండి, ఎంతో tasty tasty sweet corn biryani ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా ఉన్నదో కామెంట్ రూపంలో చెప్పండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతో మందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి.